Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను స్కర్ట్ మీద పెప్లం టాప్ ఎలా కట్ అండ్ స్టిచ్ చేయాలో డీటెయిల్ వీడియో చూపిస్తాను. దీనికోసం నేను మెయిన్ క్లాత్ వచ్చేసి two meters and inner lining వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఫస్ట్లీ క్లాత్ని వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేశాను. అండ్ టోటల్ లెంత్ వచ్చేసి thirteen inches and one inch ఖర్చు కోసం తీసుకున్నాను. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాను. నేను both front and back parts boat neck stitch చేద్దాం అనుకుంటున్నాను. సో నా టోటల్ షోల్డర్ వచ్చేసి twelve inches divided by two చేస్తే సిక్స్ వచ్చింది. ఆ సిక్స్ ఇంచెస్లో నేను three point seven five inches neck width తీసుకుంటున్నాను and two point five inches shoulder తీసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ ఆర్మ్ రౌండ్ కోసం నేను కార్నర్ నుంచి zero point five inches and total arm hole లెంత్ని హాఫ్కి ఫోల్డ్ చేసి ఆ హాఫ్ దగ్గర ఒక పాయింట్ పెట్టి కర్వ్ స్కేల్ are shape ఇలా తీసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్ డీప్ వచ్చేసి నేను both front and back parts three and half inches తీసుకుంటున్నాను. సో ఇలా స్కేల్తో స్క్వేర్ షేప్ డ్రా చేసి దాంట్లో మనం బోట్ వచ్చేలాగా నెక్ డిజైన్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి seven and half inches and waist loose వచ్చేసి six and half inches and two inches chest దగ్గర, టూ ఇంచెస్ వేస్ట్ దగ్గర నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేస్తున్నాను, ఎక్సెప్ట్ నెక్, ఎందుకంటే నేను నెక్ వచ్చేసి మెయిన్ పార్ట్కి అటాచ్ చేసిన తర్వాత కట్ చేస్తాను. సో మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు డీటెయిల్గా అర్థం అవ్వాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, ఎందుకంటే కట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ పార్ట్ కూడా దీనిలోనే యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ క్లోత్ కోసం హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను లైనింగ్ ఎలా తీసుకున్నానో మెయిన్ పార్ట్ కూడా అలాగే కట్ చేసుకున్నాను, both front and back parts. ఇప్పుడు main part right side and lining part wrong side place చేసుకొని ఇలాగ స్టిచ్ చేసుకోవాలి మొత్తం నెక్ అంతా. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకొని నెక్ కట్ చేసుకోవాలి. సో నెక్ మనకి ఈజీగా టర్న్ అవుట్ కోసం చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి మధ్య మధ్యలో. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత ఇంకో హాఫ్ ఇంచ్ లీవ్ చేస్తూ స్టిచ్ ఇవ్వాలి మొత్తం నెక్ అంతా.
ఇప్పుడు నెక్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత నేను both lining and main part attach చేస్తున్నాను. ఇలాగే నేను both front and back part stitch చేశాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను పెప్లం టాప్ కావాల్సిన బాటమ్ పార్ట్ డిజైన్ చేస్తున్నాను. దీనికోసం నేను ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ తీసుకుంటున్నాను అండ్ వన్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకుంటున్నాను. విత్ మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడు నేను హ్యాండ్స్ డిజైన్ చేస్తున్నాను. దీనికోసం నేను టూ పీసెస్ తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకున్నాను. నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ పైనుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు, అండ్ ఫోల్డింగ్ సైడ్ నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని మనం హ్యాండ్ షేప్ తీసుకోవాలి. అండ్ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మనం ఎలా అయితే షేప్ తీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేస్తున్నాను. దీనికోసం నేను హాఫ్ ఇంచ్ లీవ్ చేశాను కదా షోల్డర్ అటాచ్మెంట్కి, ఆ హాఫ్ ఇంచ్ మీద స్టిచ్ చేస్తున్నాను.
బోత్ షోల్డర్ స్టిచ్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత నేను డబుల్ స్టిచ్ ఇస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఎడ్జెస్ దగ్గర నేను హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను బోత్ రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్స్కి. ఇప్పుడు నేను బాటమ్ పార్ట్స్కి మెయిన్ పార్ట్కి లైనింగ్ పార్ట్ అటాచ్ చేస్తున్నాను. ఇలా బోత్ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్కి lining part main part attach చేసిన తర్వాత నేను యోక్ పార్ట్కి బాటమ్ పార్ట్ అటాచ్ చేస్తున్నాను. నా దగ్గర క్లాత్ తక్కువ ఉండడంతో నేను కుచ్చిళ్ళు వచ్చేసి దూరం దూరంగా పెడుతున్నాను. ఇన్కేస్ మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది అంటే మీరు కుచ్చిళ్ళు దగ్గర దగ్గరికి పెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు స్టిచ్చింగ్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీని కంటిన్యూషన్ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.